హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో వచ్చేసి మిలిటరీ ఎక్సర్సైజెస్ 2024లో భాగంగా ఇండియా పాల్గొన్న military, maritime, naval multinational exercises 2024 గురించి ఈ వీడియోలో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్గా వచ్చేసి ఎక్సర్సైజెస్ సీ డిఫెండర్స్ 2024. ఇది ఒక naval exercise, maritime security exercise. ఇది ఏ దేశాల మధ్య జరిగింది అంటే ఇండియా అండ్ యుఎస్ఏ, అమెరికా దేశాల మధ్య జరిగింది సీ డిఫెండర్స్. ఇది ఎక్కడ జరిగింది? ఫోర్ట్ బ్లెయిర్, ఎక్కడ? అండమాన్ అండ్ నికోబార్ దీవులు. నెక్స్ట్ వచ్చేసి ధర్మా గార్డియన్ 2024. ఇది ఒక మిలిటరీ ఎక్సర్సైజ్. ఇది 5th edition జరిగింది. ఎక్కడ అంటే మహజన్ ఫీల్డ్ ఫైరింగ్ రేంజెస్. ఎక్కడ ఉంది ఇది? రాజస్థాన్లో ఉంది. ఏ ఏ దేశాల మధ్య జరిగిందని ఎగ్జామ్లో అడిగితే ఇండియా అండ్ జపాన్ దేశాల మధ్య జరిగింది ధర్మా గార్డియన్ 2024. నెక్స్ట్ వచ్చేసి దోస్తీ 16 ఎక్సర్సైజ్. ఇది 16th edition అనమాట. దోస్తీ 16 ఎక్సర్సైజ్ 16th edition. ఏ దేశాలు పాల్గొన్నాయి? ఇది మల్టీనేషనల్. ఇది ఇండియా అండ్ శ్రీలంక అండ్ మాల్దీవులు, ఈ మూడు దేశాలు పాల్గొన్నాయి. ఎక్కడ జరిగింది ఇది అంటే మాల్దీవులో జరిగింది. నెక్స్ట్ వచ్చేసి మిలాన్ 2024. ఇది ఒక నావల్ ఎక్సర్సైజ్ మిలాన్ 2024. ఇది 12th edition. ఎక్కడ జరిగింది అంటే ఇది విశాఖపట్నంలో జరిగింది. సుమారుగా 50+ దేశాలు దీనిలో పాల్గొన్నాయి. దీని యొక్క థీమ్ వచ్చేసి forging naval alliances for a secure maritime future అనేది దీని యొక్క థీమ్. ఎక్కడ జరిగిందంటే విశాఖపట్నంలో జరిగింది మిలాన్ 2024 నావల్ ఎక్సర్సైజ్. ఇది ఎన్నో ఎడిషన్ అంటే 12th edition అని గుర్తుంచుకోండి. వచ్చి ఎక్సర్సైజ్ స్టెడ్ఫాస్ట్ డిఫెండర్స్ 2024. ఇది ఏ దేశాల మధ్య జరిగింది అంటే ఇది నాటో యొక్క అతిపెద్ద మిలిటరీ ఎక్సర్సైజ్ ఏంటంటే స్టెడ్ఫాస్ట్ డిఫెండర్ 2024. ఇది నాటో యొక్క అతిపెద్ద మిలిటరీ ఎక్సర్సైజ్. నాటో అంటే నార్త్ అట్లాంటిక్ ట్రీటీ ఆర్గనైజేషన్. ఇది ప్రపంచంలోనే అతిపెద్ద మిలిటరీ అలయన్స్గా పిలుస్తాము. ఇది ఎప్పుడు ఫామ్ అయింది అంటే 1949లో ఫామ్ అయింది. హెడ్ క్వార్టర్స్ వచ్చేసి ఎక్కడ ఉంది? బ్రసెల్స్లో ఉంది, బెల్జియంలో దీని యొక్క హెడ్ క్వార్టర్ ఉందన్నమాట. ఇందులో సభ్య దేశాలు వచ్చేసి 32 దేశాలు. ఇటీవల లేటెస్ట్గా చేరిన దేశాలు వచ్చేసి స్వీడన్ అండ్ ఫిన్లాండ్ దేశాలు ఆఖరిగా చేరాయి. నెక్స్ట్ వచ్చేసి ఎక్సర్సైజ్ లమితియే 2024. ఇది ఇండియా మరియు సీషెల్స్ దేశాల మధ్య జరిగింది. సీషెల్స్లో లమితియే అంటే స్నేహం అని అర్థము. ఇది ఎక్కడ జరిగింది అంటే సీషెల్స్లో జరిగింది. ఇది ఒక ఆర్మీ ఫ్రెండ్లీ ఎక్సర్సైజ్. నెక్స్ట్ వచ్చేసి కట్లాస్ ఎక్స్ప్రెస్ 2024. ఇది మల్టీనేషన్స్ ఇందులో పాల్గొనే నేవల్ ఎక్సర్సైజ్. ఇది కట్లాస్ ఎక్స్ప్రెస్ 2024 ఎక్కడ జరిగింది అంటే ఇది సీషెల్స్లో జరిగింది. ఇండియా తరఫున ఐఎన్ఎస్ తిర్ ఇందులో పాల్గొనడం జరిగింది. నెక్స్ట్ వచ్చి సాల్వెక్స్ ఎక్సర్సైజ్. ఇది ఒక 7th edition అనమాట. ఇది సాల్వెక్స్. ఇందులో సాల్వెక్స్ అంటే సాల్వేజ్ అండ్ ఎక్స్ప్లోజివ్ పేరు మీద సాల్వెక్స్ అని ఎక్సర్సైజ్. ఇది అంటే ఒక రెస్క్యూ, ఎక్స్ప్లోజివ్స్లో రెస్క్యూ ఆపరేషన్స్ సంబంధించిన ఎక్సర్సైజ్ ఇది. ఇది ఇండియా అండ్ యుఎస్ఏ నావీల యొక్క జాయింట్ ఎక్సర్సైజ్. ఎక్కడ జరిగింది అంటే లొకేషన్ వచ్చేసి కోచిలో జరిగింది. సీ డ్రాగన్ ఎక్సర్సైజ్ 2024 ఎక్కడ జరిగింది? గువామ్లో జరిగింది. ఇది అమెరికాకు సంబంధించిన ఒక ఐలాండ్లో జరిగింది. Sea Dragon exercise 2024 Guam US ఐలాండ్లో జరిగింది. పసిఫిక్ ఓషన్లో ఇది ఉందన్నమాట. ఇది ఒక multilateral anti submarine warfare exercise. ఇందులో పాల్గొన్న దేశాలు వచ్చేసి India, Japan, South Korea, Australia and America దేశాలు పాల్గొన్నాయి. సీ డ్రాగన్ ఎక్సర్సైజ్ 2024లో ఇండియా తరఫున P-8 air craft అనేది పాల్గొనడం జరిగింది. ఎక్సర్సైజ్ ఐతయ అనేది ఇది ఒక నావల్ ఎక్సర్సైజ్ డిసెంబర్ 2023లో జరిగింది. ఇది first exercise, naval exercise India and థాయిలాండ్ల మధ్య ఇది ఒక ఫస్ట్ ఎక్సర్సైజ్ అనమాట. ఎక్సర్సైజ్ ఐతయ ఇండియాలోని పురాతన సిటీ అయిన అయోధ్య మరియు థాయిలాండ్లోని పురాతన సిటీ అయిన అయుత్తయ వారి గుర్తుగా ఈ పేరు ఎక్సర్సైజ్ అయుత్తయ అనే పేరు అనేది రావడం జరిగింది. ఇది ఏ ఏ దేశాల మధ్య జరిగిందంటే ఇండియా అండ్ థాయిలాండ్ అని గుర్తుంచుకోండి. Exercise Ayutthaya. Next exercise Khanjar 2024. ఇది జాయింట్ స్పెషల్ ఫోర్సెస్ మధ్య జరిగే ఎక్సర్సైజ్. ఏ ఏ దేశాల మధ్య అంటే ఇండియా అండ్ కిర్గిస్తాన్ మధ్యలో జరిగింది. ఎక్కడ? బక్లోలో జరిగింది. ఇది ఎక్కడ ఉంది? హిమాచల్ ప్రదేశ్లోని బక్లోలో జరిగింది. Khanjar 2024 exercise India and Kyrgyzstan మధ్యలో. ఈ కిర్గిస్తాన్ యొక్క క్యాపిటల్ వచ్చేసి బిష్కెక్ క్యాపిటల్. దీని యొక్క కరెన్సీ వచ్చేసి సోమ్. కిర్గిస్తాన్ యొక్క క్యాపిటల్ వచ్చేసి Bishkek. Exercise Cyclone 2 is between ఏ దేశాల మధ్య జరిగింది? ఇండియా అండ్ ఈజిప్ట్ దేశాల మధ్య జరిగింది. ఎక్కడ? ఈజిప్ట్లో జరిగింది సైక్లోన్ 2 ఎక్సర్సైజ్. సైక్లోన్ 1 కూడా ఈజిప్ట్ దేశంలోనే జరిగింది. Next exercise Sahyog Kaizen. Exercise Sahyog Kaizen అనేది ఇండియా జపాన్ల యొక్క కోస్ట్ గార్డ్స్ ఈ ఎక్సర్సైజ్ అనమాట. ఇది ఇండియా అండ్ జపాన్ మధ్య జరిగింది. ఎక్కడ అంటే చెన్నై పోర్టులో జరిగింది. ఇది ఒక coast guards exercise. Next Desert Knight exercise అనేది ఏ దేశాల మధ్య? India, France and UAE, United Arab Emirates దేశాల మధ్య జరిగింది డిజర్ట్ నైట్ ఎక్సర్సైజ్. ఎక్కడ అంటే అరేబియన్ సీలో జరిగింది. Next Bright Star 23, Bright Star exercise 23 ఎక్కడ? ఇది ఒక multinational tri services military exercise. ఇది ఇండియా తరఫున ఐఎన్ఎస్ సుమేధ దీనిలో పాల్గొనడం జరిగింది. INS Sumedha Bright Star 23 India తరఫున ఏం పాల్గొందంటే ఐఎన్ఎస్ సుమేధ పాల్గొన్నది. నెక్స్ట్ వచ్చేసి జిమిక్స్ 24. ఇది ఒక 8th edition జిమిక్స్ 24 అనేది. ఇది ఒక మ్యారిటైమ్ ఎక్సర్సైజ్ 2024 అంటే ఏ దేశాల మధ్య జరిగింది అంటే ఇది బిట్వీన్ ఇండియా అండ్ జపాన్ దేశాల మధ్య జరిగింది. ఎక్కడ జరిగింది జిమిక్స్ ఎక్సర్సైజ్? ఎక్కడ జరిగింది? యోకోసుకా జపాన్లో జరిగింది. దీని యొక్క 7th edition JIMEX 23 7th edition వచ్చేసి విశాఖపట్నంలో జరిగింది. 24 ఎడిషన్ 24 జిమిక్స్ 24 వచ్చేసి యోకోసుకా జపాన్లో జరిగింది. అదేవిధంగా ఇండియా అండ్ జపాన్ల మధ్యన ఇంకొక exercise Dharma Guardian India and జపాన్ల యొక్క జాయింట్ ఎక్సర్సైజ్ అన్నమాట.
ఎక్సర్సైజ్ రెడ్ ఫ్లాగ్ 24, ఇది ఒక మల్టీనేషనల్ మెగా military exercise. ఎక్కడ జరుగుతుంది? అలస్కాలో, అమెరికాలోని అలస్కాలో జరిగింది. ఇందులో Indian Air Force IAF అనేది దీనిలో పాల్గొన్నది. Red flag 24 exercise. Exercise Dustlik between ఏ కంట్రీస్ మధ్యలో అంటే ఇండియా అండ్ ఉజ్బెకిస్తాన్ మధ్యలో జరిగింది. ఇది ఒక ఆర్మీ ఎక్సర్సైజ్. దీని ఇటీవల దీని యొక్క 4th edition జరిగింది. ఇది ఆర్మీ ట్రైనింగ్కు సంబంధించిన జాయింట్ ఎక్సర్సైజ్. ఎక్కడ జరిగింది? థర్మజ్ డిస్టిక్లో జరిగింది. ఎక్కడ ఉంది ఇది? ఉజ్బెకిస్తాన్లో ఉంది. దీని యొక్క క్యాపిటల్ వచ్చేసి తాష్కెంట్. ఎక్సర్సైజ్ డస్ట్లిక్ అనేది ఇండియా అండ్ ఉజ్బెకిస్తాన్ యొక్క joint training army exercise. Mitrashakti 2023, ఇది ఒక జాయింట్ మిలిటరీ ఎక్సర్సైజ్, 9వ ఎడిషన్ జరిగింది. బిట్వీన్ ఇండియా అండ్ శ్రీలంక మధ్య జరిగింది. మిత్రశక్తి 2023 ఎక్కడ అంటే అందులో జరిగింది, పూణే. మిత్రశక్తి 2023 అనేది ఏ ఏ దేశాల మధ్య జరిగిందంటే India and Sri Lanka. Exercise Tarkash is between India and USA యొక్క ఎక్సర్సైజ్ ఇది, exercise Tarkash. Exercise security bond 2023, ఇది రష్యా, చైనా, ఇరాన్ దేశాల మధ్య జరిగింది. ఎక్కడ జరిగిందంటే గల్ఫ్ ఆఫ్ ఒమన్లో జరిగింది. అదేవిధంగా ఇంకా 2023 ఎండింగ్లో జరిగిన మరికొన్ని ఎక్సర్సైజ్ గురించి చూద్దాం. ఎక్సర్సైజ్ అల్ మొహద్ అల్ హిందీ 2023, ఇది ఒక నావెల్ ఎక్సర్సైజ్, సెకండ్ ఎడిషన్ జరిగింది. ఇండియా అండ్ సౌదీ అరేబియాల మధ్య జరిగింది. ఎక్కడ అంటే అల్ జుబేల్లో జరిగింది. ఎక్కడ ఇది? సౌదీలో ఉంది అల్ జుబేల్. Samudra Shakti 23 between India and Indonesia, ఎక్కడ అంటే సౌత్ చైనా సీలో, దక్షిణ చైనా సముద్రంలో జరిగింది. ఇది Samudra Shakti 23 India and Indonesia. Air Defender 23 NATO యొక్క బిగ్గెస్ట్ ఎయిర్ ఎక్సర్సైజ్ ఇది, బిగ్గెస్ట్ ఎవర్ ఎయిర్ ఎక్సర్సైజ్గా చూస్తాము. దీన్ని ఆతిథ్యం ఇచ్చిన దేశం ఏంటి అంటే Germany. First edition India, France, UAE maritime exercise ఇటీవల జరిగింది. ఎక్కడ జరిగింది అంటే గల్ఫ్ ఆఫ్ ఒమన్. ఇండియా నుంచి ఐఎన్ఎస్ తర్కష్ దీనిలో పాల్గొన్నది. ఎక్వేరిన్ 2023 అనే ఎక్సర్సైజ్ ఏ దేశాల మధ్య జరిగిందంటే ఇండియా అండ్ మాల్దీవులు దేశాల మధ్య జరిగింది. ఎక్సర్సైజ్ ఓరియన్ అనేది ఇది ఒక మిలిటరీ ఎక్సర్సైజ్. దీనిలో ఎక్కడ జరిగింది ఇది అంటే ఫ్రాన్స్లో జరిగింది. ఇది ఫ్రాన్స్లో మల్టీనేషనల్ ఎక్సర్సైజ్ ఇది. ఇండియా యొక్క ఫస్ట్ మహిళ రఫేల్ పైలట్ అయిన శివాంగి సింగ్ దీనిలో పాల్గొన్నది. రఫేల్ జెట్ని నడిపిన మొదటి మహిళ అయిన రఫేల్ జెట్ యొక్క పైలట్ శివాంగి సింగ్ ఈ యొక్క ఎక్సర్సైజ్ ఓరియన్, ఫ్రాన్స్లో జరిగిన ఎక్సర్సైజ్ ఓరియన్ మిలిటరీ ఎక్సర్సైజ్లో శివాంగి సింగ్ దీనిలో పాల్గొన్నది.